పూర్వం ఇప్పుడున్నంతగా క్యాన్సర్ కేసులు ఉండేవి కాదు. ఈ రోజులో క్యాన్సర్ వ్యాధిగ్రస్తుల సంఖ్య పెరిగింది. పర్యావరణాన్ని కలుషితపరిచి క్యాన్సర్ వంటి రోగాలు రావటానికి కారణమవుతున్న వాటిని గురించి జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాధి వచ్చినప్పుడు మందు వాడటంతో పాటు కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి కదా. క్యాన్సర్ను తగ్గించే లక్షణాలు ఉన్న ఒక పండును గురించి చెప్పుకుందాము. ఈ పండును లక్ష్మణ ఫలం లేక హనుమంతుని ఫలం అంటారట. సీతాఫలం, రామఫలం వల్లే కాకుండా లక్ష్మణ ఫలంలో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది కనుక హనుమంతుని ఫలాన్ని నేరుగా తినడం కంటే జ్యూస్ చేసుకుని సేవించడం మేలు. ఔషధ గుణాలు. హనుమంతుని ఫలంలో 12 రకాల క్యాన్సర్ కారకాల కణాలను నిర్మూలించే పరిశోధకులు తెలుసుకున్నారు. పెద్ద ప్రేగు క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, prostate cancer, శ్వాసకోశ క్యాన్సర్, క్లోమగ్రంథి క్యాన్సర్ వంటి మరణాంతర క్యాన్సర్కి చికిత్స ఈ వృక్షంలోని ఔషధ గుణాల వల్ల సంభవమని తెలుసుకున్నారు. పెద్ద ప్రేగు క్యాన్సర్ చికిత్సలో వినియోగించే కీమోథెరపీ కన్నా 10,000 రెట్లు అధికంగా ఈ చెట్టులోని ఔషధ గుణాలు క్యాన్సర్ కణాలను నిర్మూలించగలవని తెలుసుకున్నారు. ఈ వృక్ష భాగంతో ఔషధ గుణాల గురించి దాదాపు 22 పరిశోధనలు జరిగాయి. క్యాన్సర్ వ్యాధి నుండి గ్రావియోలా వృక్షంలోని ఔషధ తత్వాలు రక్షించడమే కాక శరీరంలో రోగనిరోధక శక్తిని పెంపొందిస్తాయి. కడుపులో పురుగులను హరించుటలోను, జ్వరం తగ్గించుటలోను, తల్లిపాలు పెరుగుటకు, జిగట విరేచనాలు తగ్గడానికి హనుమంతుని ఫలాల జ్యూస్ ఉపయోగపడుతుంది. నిద్రలేమి, కండరాల సమస్యలకు, అల్ప రక్తపోటుకు వీటి చెట్టు బెరడు, ఆకులు ఉపయోగపడతాయి. అమెరికాలో హనుమంతుని ఫలాల గుజ్జును ఐస్ క్రీంలు, పానీయాలు, స్వీట్లు మొదలగు వాటిలో వాడతారు. క్యాన్సర్ ఉన్నవారు హనుమంతుని ఆకులను నీడలో పూర్తిగా ఆరబెట్టి కత్తెరతో చిన్ని చిన్ని ముక్కలుగా కత్తిరించుకుని గాజు సీసాలో దాచుకుని ప్రతిరోజు 5 గ్రాములు 200 మిల్లీలీటర్ల నీటిలో వేసి మరిగించి ఓ గ్లాస్ అయిన తరువాత దించి వడబోసుకుని త్రాగాలి. దీన్ని ఎప్పటికప్పుడు తయారు చేసుకోవాలి. రోజు కనీసం 2 లేక 3 సార్లు త్రాగితే చాలు.